మన అహంకారమే మన శత్రువు. అదే మనల్ని ఓడించింది.
అవును మిత్రమా, అహంకారం కన్నా పెద్ద శత్రువు ఇంకొకటి లేదు.
ఏమైంది? ఏంటి ఆ శబ్దం? ఎవరో సహాయం కోరుతున్నట్టుగా ఉంది.
అవును, ఆ శబ్దం అక్కడ నుంచి వస్తోంది.
కాపాడండి, రక్షించండి, ఎవరైనా ఉన్నారా? అమ్మా, నాన్న!
ఓ, ఇది ఒక కుందేలా?
ఈ చెట్టు కొమ్మ మధ్యన నేను ఇరుక్కుపోయాను. నన్ను కాపాడండి.
బాబూ చిన్నోడా, మేము నిన్ను కాపాడుతాం. కాని ఈరోజు నువ్వే మా ఆహారం. మిత్రమా, ఈ కుందేలుని సమానంగా పంచుకుందాం. ఐక్యమత్యమే మహాబలం.
గతసారి గొడవ పట్టం వల్ల ఆహారం కోల్పోయాం. ఈసారి అలా జరగనివ్వకూడదు.
నువ్వు చెప్పింది నిజం మిత్రమా. నోటిదాకా వచ్చిన ఆహారం ఆ నక్క ఎత్తుకెళ్ళింది. వాడు నాకు దొరకాలి, వాణ్ణి నమిలి తినేస్తా.
హా, వాణ్ణి తరువాత నమిలి తిందువుగాని ముందు ఈ కుందేలుని తిందాం.
ఈ కొమ్మ మధ్యలో నేను నలిగిపోతున్నాను. ముందు నన్ను రక్షించండి ప్లీజ్.
ఒక్క నిమిషం, వీడు మనకు అస్సలు సరిపోడు. కాని ముందు నేను తింటాను, మిగిలింది నువ్వు తిను మిత్రమా.
హ్మ్, ఇప్పుడే కదరా సమానంగా పంచుకుందాం, ఐక్యమత్యమే మహాబలమన్నావు.
నువ్వు మూసుకొని పక్కకెళ్ళు.
అయ్యో, నన్ను తినకండి. మీరు నా ప్రాణం కాపాడారు. నేను మీకెప్పటికైనా సహాయం చేస్తాను.
ఇంత చిన్నదాని వల్ల మనకేం ఉపయోగం ఉంటుంది మిత్రమా? హ్మ్. <laughs>
జీవితం ఆశ్చర్యాలతో నిండి ఉంటుంది మిత్రమా. చూద్దాం ఈ కుందేలు ఎలా సహాయం చేస్తుందో.
నాతో రండి, మీకు ఒక ప్రదేశం చూపిస్తాం. అక్కడ పెద్ద జంతువులు తరచూ జారి పడుతుంటాయి. అక్కడ మీకు సరిపడే ఆహారం దొరుకుతుంది.
చాలా దూరం నడిపించావు. అక్కడ ఆహారం లేకుంటే అక్కడే నిన్ను నమిలి తినేస్తా.
ఆ ప్రదేశానికి వచ్చేసాం. ఇక్కడే ఆ పెద్ద జంతువులు తరచూ జారి పడుతుంటాయి. మీ దయకి ఇదే నా ప్రతిఫలం.
వావ్! ఇది నేను నమ్మలేకపోతున్నాను. నిజంగా నీ మాట నిలబెట్టుకున్నావు కుందేలు.
మన అహంకారం మన కళ్లను మూసేసింది, కానీ దయ మనకి దారిని చూపించింది.